ఏందయ్యా బాగానే దేవులాడుతున్నావు, ఏం దాచి పెట్టుకున్నావు?
దాచిపెట్టుడు కాదే, గిది చూస్తున్నా.
ఏం చూస్తున్నావు మాకు కూడా చెప్పరా జరా?
ఏ ఏం లేదే, ఇక దీంట్లో కూడా నకిలీ వస్తున్నాయి అంట.
ఏ ఒక ఈ ప్యాకెట్లలో నకిలీ ఎట్లా వస్తాయి?
నేను కూడా గట్లనే అనుకున్నా ముందు చెప్పిన తర్వాత, కానీ టీవీలో వాళ్ళు చెప్పింది చూసినాక రియలే అనుకున్నా.
అవునా?
ఆ, అసలు పోలీసు వాళ్ళు ఉండే టీవీలో ఇంత పెద్ద బొమ్మలు పెట్టి చూపిస్తున్నారు, ఇగో నకిలీ దానికి ఒరిజినల్ దానికి గిది అని. ఒరిజినల్
అరే మరి నాకు కూడా చెప్పరా అదబ్బా.
చెప్తా ఇక చూడు, ఇది రెడ్ లేబుల్ కదా, రెడ్ లేబుల్ డబ్బా. దీంట్లో మనకి ఇక్కడ ఈ పేర్లు ఉన్నాయి కదా, అంటే దీనికి ఎన్ని పైసలు, ఏ డేట్ ఏ డేట్కి వచ్చింది, ఏ డేట్కి అయిపోతుంది అని ఉంది కదా ఈ పేర్లు అన్నీ
కట్ చేసి ఓపెన్ చేసే దగ్గర ఉంటుంది మూతి.
ఉన్నది కదా. ఫేక్ దానికి ఇప్పుడు ఇక్కడ ఈ రెడ్ లేబుల్ అని పేరు ఉంది, ఇక్కడికి పైన తెల్ల పేర్లు ఉన్నాయి కదా, ఇట్లా రాయి ఏమన్నా తెలుస్తుందో నీకు తెలుస్తుంది.
గిడేమో గరకలు గరకలు అయింది, గిదేమో సాఫ్ ఉంది.
అంటే ఇప్పుడు బ్రెయిలీ లిపి చదివే వాళ్ళు అందరూ ఉంటారు కదా, అందులో వాళ్ళు ఎట్లా చదువుతారు, ఇట్లా లెటర్స్ ఉన్నాయి కదా, అట్లా ఈ లెటర్స్ అట్లనే అనుకో ఇది ఒరిజినల్.
గిట్లా గిట్లా.
ఈ పేరులన్నీ ఇట్లా సాఫ్ట్గా మనకి ఏం తాకకుండా ఇట్లా సాఫ్ట్గా ఏదో పేపర్ లెక్క ఉందనుకో, అది డూప్లికేట్ అట.
అగ్గోరు
వాళ్ళు అట్లనే చెప్పిండ్రు.
అగ్గోరు, గీ చిన్న వాటితో కూడా మతలబ్ చేసి డూప్లికేట్ అడిగేస్తాను అన్నట.
అసలే మళ్ళీ మనం కొనుక్కునే రెడ్ లేబుల్లో కూడా వచ్చింది. అంటే రెడ్ లేబుల్ మనమనే కాదు, ఎక్కువ మంది రెడ్ లేబులే కొంటుండ్రు కదా ఈ మధ్యలో.
జెమినీ తర్వాత ఎక్కువ మంది వాడేది గీదేనే, మధ్య తరగతి వాళ్ళు మొత్తం లో క్లాస్ వాళ్ళు వాడేది.
ఇదే రెడ్ లేబులే ఎక్కువ. ఇలా మనకి రెండు ఉన్నాయి, ఒకటి న్యాచురల్ ఒకటి నార్మల్ ఉంది కదా. రెండిట్లలో సేమ్ బ్రాండ్లు గుద్దేసిండ్రంట వాళ్ళు ఫేక్ వాళ్ళు.
బాబు అయితే డబ్బా తీసుకున్నాక ముందు రేటు కంటే ముందుకి ఒరిజినలా కాదని మనం కూడా గుడ్డోళ్ళకి ఇట్లా చూడాలని వాట.
ఇక కాదని అక్కడే అక్కడే చూడాలి, గుడ్డోళ్ళని అనేక పిచ్చిదానా. మనం కూడా ఇట్లా చెక్ చేసి చూడాలి అని చెప్పు, ఇట్లా గిట్లా చూడాలి అని చూసుకో.
కరెక్ట్, వాళ్ళే బెస్ట్.
ఇట్లా వాళ్ళ కోసమే ప్రింట్ చేసింది కావచ్చు ఇది. ఇప్పుడు ఇది మనకి ఇలా పనికొస్తుంది.
అవునబ్బా నిజమే, వాళ్ళు ఏమంటే మనకు నకిలీ చేస్తారు.
అసలు బయట మనుషులు ఏందిరా గిట్ల రెడీ అయిపోతుండ్రు అంతా. ఒకడు నెక్కుండలా ఏం చేసినట్టు తెలుసా, బాదము మిల్క్ షేక్లు ఇవన్నీ కుల్ఫీ ఇస్తారు కదా, దాంట్లో పోసి అమ్ముతుండంట. ఒకడు ఆటోలో ఉండేటనే వీడియో రికార్డ్ చేసి ఇస్తే దేశం అంతా హల్చల్ అవుతుంది. ఇట్లా ఇప్పుడు ఆడంటే దొరికిండు, దొరకని వాళ్ళ సంగతి ఇక మీరు బయట ఏమండి నాకు అది కాదు ఇది కాదు అనాలి మంచిగా. అగో ఇట్లా ఇట్లా చేసిండంట.
వామ్మో.
ఇంతకుముందుకు మనం ఒక వీడియో చూసాం, అది బోండా రెడీ చేసేటోడు నీళ్లు డైరెక్ట్ మగ్గులో పోసి పట్టి ఆ పిండిలో కలిపి వేయలే.
ఛీ, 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 ఛీ.
ఇక అప్పడాల సంగతి పిండిని కాళ్ళ కింద పెట్టి ఫసక్ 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 అని దొక్కుతుండ్రు. ఇట్లా అయితేనే అన్ని బయట మనుషులకి మెదడులో ఏమైందో కానీ అంతా మేమైతే తింటున్నాం కదా అని ఇష్టం ఉన్నట్టు చేస్తుండ్రు.